అందరికీ నమస్తే. నేను నా లాస్ట్ వీడియోలో వేరే ఊరికి వెళ్తానని చెప్పి చెప్పాను కదా, ట్రైన్లో వెళ్ళాను. అక్కడ పైన ఆరెంజ్ కలర్లో ఉందా, అక్కడికి వెళ్ళాను అనమాట. సౌల్ సిటీ నుండి చూడండి, అది ఈస్ట్ కోస్ట్లో పైన నార్త్ సైడ్ ఉంటుంది. నేను ఇప్పుడు అక్కడ నైట్ స్టే చేసినటువంటి నేను ఉన్న రూమ్ చూపిస్తాను చూడండి. నేను ఉన్న రూమ్ దగ్గర నుంచి బీచ్ చాలా దగ్గర అనమాట. చూస్తున్నారా, ఇదే అనమాట. ఎంత సన్నగా ఉందో చూడండి. ఇంకా లోపల చూసారు మీరు, ఇంకా ఆశ్చర్యపోతారు. రోజుకు నాకు పన్నెండు వందల రూపాయలు పడింది అనమాట ఒక రోజుకి. దాంతోపాటు మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ని ప్రొవైడ్ చేస్తున్నారు. సింగిల్ బెడ్, డబుల్ బెడ్ ఉంటుంది. ఇది ఎవరన్నా సోలోగా వచ్చే ట్రావెలర్స్కి అయితే, అంటే టూరిస్టులకి చాలా బాగుంటుంది. నేను చాలామంది ఫారినర్స్ని చూశాను ఇక్కడికి వచ్చినప్పుడు. చూడండి కింద ఎంత బాగుందో. మార్నింగ్ పూట మనకు బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేస్తారు కదా, దాన్ని తీసుకొని ఇక్కడ వచ్చి కూర్చొని తినచ్చు. ఇంకా ఈ దీన్ని యాక్చువల్గా వీళ్ళు క్యాప్సుల్ అని పిలుస్తున్నారు అనమాట. దీని పేరే క్యాప్సుల్, అంటే మన ట్యాబ్లెట్ ఉంటుంది కదా, ఆ టైప్లో ఉంటుంది అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఎవరు ఉండరు. మార్నింగ్ తొమ్మిది గంటలకు వస్తారనమాట ఓనర్సు. మనము చెక్ ఇన్ కూడా అయ్యేది మధ్యాహ్నం మూడు గంటలకు, చెక్అవుట్ అయ్యేది తెల్లవారి పదకొండు గంటలకు. నేను ముందులో వచ్చాను కదా, నా బట్టలు నన్ను ఉతికిందను అక్కడ ఆరేసాను. ఇంకా మనకి నీళ్ళు కావాలనుకుంటే ఈ విధంగా ఉంటాయన్నమాట. ఎవరిని అడగనవసరం లేదు, వచ్చి పట్టుకొని తాగొచ్చు. ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఇక్కడ పెన్షన్ హౌస్లు ఉంటాయి, వాటిలో మనము వండుకొని తినొచ్చు. ఇక్కడైతే ఆ ఆప్షన్ లేదు. వీళ్ళు తెల్లవారు పూట మనకి బ్రేక్ఫాస్ట్ని ప్రొవైడ్ చేస్తున్నారు. మధ్యాహ్నం రాత్రి మనమే బయట తినాలి. నేను ఇప్పుడు వచ్చినటువంటి ఈ ప్లేసు వీళ్ళకు సమ్మర్లో ఒక మంచి లొకేషన్ అనమాట. ఫ్యామిలీస్తో చాలామంది ఇక్కడికి వస్తుంటారు. దక్షిణ కొరియాలోనే సమ్మర్లో ఎక్కువగా విజిట్ చేసే ప్లేసుల్లో ఈ ఈస్ట్ కోస్ట్లో ఉన్నటువంటి ఈ గాంగ్వాన్ ప్రావిన్స్ ఒకటి. నేను ముందు రోజు వచ్చాను కదా, తెల్లవారితో నిద్రలేచి అలా బీచ్ పొడవునా వెళ్ళి సూర్యోదయాన్ని కూడా చూశాను. ఆ వీడియో కూడా చూపిస్తాను. వెళ్ళే వచ్చిన తర్వాత ఇలా మా హోటల్ దగ్గర కూర్చొని నీళ్ళు తాగుతున్నాను. చూడండి ఎంత నీట్గా ఉందో సిటీ అయితే. ఇక్కడ ఎటువంటి షాపులు కూడా లేవన్నమాట. గ్రాసరీ షాపులు అంటే కూరగాయలు అమ్మేటివి అలాంటి షాపులు ఏమీ లేవు. ఇక్కడ అంతా కూడా విజిటర్స్ వస్తారు కాబట్టి మొత్తము పెన్షన్ హౌస్లు, ఇలాంటి హోటళ్ళు, రెస్టారెంట్సే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మెయిన్ సిటీ వచ్చిందిను. నేను రైల్వే స్టేషన్ దిగాను కదా, అక్కడ నుండి అవతల సైడ్ ఉంది. ఇక్కడ ఓనర్స్ కూడాను చాలా బాగా మనకి రెస్పాండ్ అవుతున్నారనమాట. అవ్వ తాత వాళ్ళు నేను ముందు రోజు మధ్యాహ్నం రాగానే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంకెందుకు వెయిట్ చేసేది, చూద్దాము. పైకి వెళ్ళిందను. నేను రాత్రి స్టే చేసినటువంటి ఆ చిన్న బెడ్ చూపిస్తాను, మీరే ఆశ్చర్యపోతారు లోపల ఇలా కూడా ఉంటుంది అని. చూడండి, వచ్చిన వాళ్ళంతా కూడాను వాళ్ళ యొక్క ఒపీనియన్ని అక్కడ రాసిందను అక్కడ కనిపించి వెళ్ళారు.
ఇక్కడ జెంట్స్కి సపరేట్గా, లేడీస్కి సపరేట్గా ఉందన్నమాట. సెకండ్ ఫ్లోర్ వచ్చిందను జెంట్స్కి, పైన థర్డ్ ఫ్లోర్ వచ్చిందను లేడీస్కి అనమాట. సపరేట్ సపరేట్గా ఉంటాయి. మనము ఎంటర్ అవడానికి ఒక పాస్వర్డ్ కూడా ఇచ్చేస్తారు. వాళ్ళకి సపరేట్గా ఉంటుంది, మనకు సపరేట్గా ఉంటుంది. ప్రతిసారి కూడా మనము వచ్చినప్పుడు ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి లోపలికి ఎంటర్ అవ్వాల్సి వస్తుంది. ఎదురుగా కనబడుతున్నాయి చూసారా ఆ బెడ్లు అయితే తెల్లవారుజామున బీచ్లో సన్ రైజ్ అయినప్పుడు మనము పడుకొని కూడా చూడొచ్చు. కానీ నాకు వాళ్ళు ఆపోజిట్ సైడ్లో ఇచ్చేశారు. నేను వాళ్ళని అప్పుడే అడిగాను అనమాట, నాకు అవతల ఉంటే ఇవ్వండి అని చెప్పి. చూడండి ఇక్కడ పైకి ఎక్కుతున్నాను కదా, నాకు పైన ఉండే ఈ సింగిల్ బెడ్ అయితే ఇచ్చారనమాట. మనం బుక్ చేసుకున్నప్పుడు మనం వీటిని చూస్ చేసుకోలేము, జస్ట్ బుక్ చేసుకుంటాం అంతే. నేను సీ సైడే బుక్ చేశాను, కానీ వాళ్ళు నాకు ఆపోజిట్ సైడ్లో ఉండేది ఇచ్చారు. నేను మళ్ళీ పోయి అడిగాను, కానీ వాళ్ళు నాకు లేవు, మొత్తం బుక్ అయిపోయినాయి అని చెప్పి చెప్పారు. ఇక్కడంతా ఇసుకుంది చూసారా. నేను నిన్న వచ్చినప్పుడు మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చాను కదా, నిన్న వచ్చినప్పుడు సముద్రం వెళ్ళి స్నానం చేయొచ్చాను. అప్పుడు ఇసుక అంతా కూడాను బట్టల్లో ఉండింది. ఇక్కడికి మనం వచ్చిన తర్వాత పెద్ద పెద్దగా సౌండ్ చేస్తూ ఫోన్లో మాట్లాడకూడదు, చాలా క్వైట్గానే ఉండాలన్నమాట. వాళ్ళు అటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా అక్కడ మెన్షన్ చేశారు. ఇంకా తెల్లవారితోనే అలా బీచ్ సైడ్ వెళ్ళే వచ్చానని చెప్పాను కదా. యాక్చువల్గా బ్రష్లు తెచ్చుకోలేదు, కన్వీనియన్స్ స్టోర్లు అయితే చాలానే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి బ్రష్లు కొనుక్కొచ్చుకున్నాను. చూడండి ఇక్కడ వాష్ బేసిన్ ఒకటి ఉందా, లెఫ్ట్ సైడ్ వచ్చింది స్నానం చేయడానికి రూమ్ ఇది. చాలా బాగా నీట్గా ఉన్నాయి. లోపల షాంపూలు కానీ సోపులు కానీ అన్నీ ప్రొవైడ్ చేశారు వాళ్ళే. ఈ పక్క వచ్చిన లెట్రిన్ ఇది చూడండి, చిన్నగా ఉన్నా కూడాను చాలా బాగా నీట్గా ఉన్నాయి. ఇది ఒకటే కాదు, ఇటు పక్క ఒకటి ఉందా నా రూమ్కి, అంటే నా బెడ్కి అవతల ఇంకొకటి ఉంది, రెండు ఉన్నాయన్నమాట. నాకు వాళ్ళు బెడ్ అనేది పైన ఇచ్చారు. పైన ఇవ్వడం అనేది కొద్దిగా అనీజీగా ఉంటుంది, పైకి మాటి మాటికి ఎక్కుతూ ఉండాలా దిగుతూ ఉండాలా. కానీ కొద్దిగా బాగానే ప్రైవసీగా ఉంటుంది అనమాట. కింద అయితే ఇప్పుడు సౌండ్ వస్తూ ఉంటుంది. బట్ ఒకసారిగా మనం పైకి ఎక్కేసి పైన పడుకున్నామంటే మనకు పెద్దగా డిస్టర్బెన్స్ అంటూ ఏమీ ఉండదు. చూడండి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇంకొక రెస్ట్ రూమ్స్ ఉన్నాయి. చాలా బాగుందన్నమాట, చాలా నీట్గా కూడా ఉన్నది. ఒక బెడ్షీట్ ఒకటి ఇచ్చింటారు, ఒక పిల్లో ఉంటుంది. ఇంకా పక్కన కొద్దిగా స్పేస్ ఉంటుంది, మనం తెచ్చుకున్నటువంటి బ్యాగ్ కానీ ఏమన్నా అక్కడ వాటిని పెట్టుకోవచ్చు. వెలుతురు అయితే బాగానే ఉంటుంది. ఇంకా మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి రెండు పాయింట్లు అయితే ఉన్నాయి. ఈ చిన్న టవల్ వచ్చిందను నిన్న మధ్యాహ్నం వచ్చినప్పుడే ఇచ్చారు. ఇంకా కాఫీ అనమాట ఆ బ్యాగ్లో ఉంది, చిన్న కవర్లో ఉన్నది. అది డార్క్ కాఫీ, మనము తాగలేము. చూడండి వెలుతురు అయితే బాగా వస్తూ ఉంటుంది. ఇది సిటీ సైడ్ అనమాట. ఇది ఆ అవతల సైడ్ వచ్చిందనో సముద్రం కనపడుతుంది. ఇంకా చిన్న మిర్రర్ కూడా ఉంది. కూర్చోవడానికి అయితే ప్రాబ్లం అయితే ఉండదు, మనం కూర్చున్నా కూడా పైన స్పేస్ చాలా బాగానే ఉంటుంది. చూసారా ఎలా ఉందో నేను స్టే చేసినటువంటి ఈ చిన్న హోటల్ మాదిరిగా ఉన్నది. చాలా బాగుంది, పడుకోవడానికి కూడా చాలా బాగా కన్వీనియంట్గా ఉంది. చూడండి మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి పాయింట్ కూడా రెండు ఉన్నాయి. ఇంకా లైట్ కూడా ఒకటి ఉంటుంది, మనం లైట్ ఆన్ చేసుకుంటే లైట్ ఆన్ చేసుకోవచ్చు. ఇంకా ఇది నేను రైల్వే స్టేషన్లో దిగ్గానే అక్కడ టూరిస్ట్ ఇన్ఫర్మేషన్ సెంటర్ దగ్గర ఇది తీసుకున్నాను కదా. ఈ హోటల్ దగ్గరగానే బస్ స్టాప్ ఉంది. ఈ బస్ ఎక్కారనుకోండి సుమారుగా ఒక నలభై నిమిషాల పాటు సముద్రం పొడవునా వెళ్ళొచ్చు.
ఈ బస్సు యొక్క లాస్ట్ స్టాప్ వచ్చిందను బీటీఎస్ బస్ స్టాప్ అంట. మీకు బీటీఎస్ గురించి తెలిసే ఉంటుంది. కొరియాలో వీళ్ళు పెద్ద ఫేమస్ కేపాప్ సింగర్స్ అనమాట. వాళ్ళ బస్ స్టాప్ అక్కడ ఉంది. బట్ నాకు దాని గురించి పెద్దగా ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. చాలామంది B T S bus stop, B T S bus stop అని అంటుంటారు. నేను కూడా అక్కడికి వెళ్ళి ఒకసారి చూపిస్తాను. ఇంక ఇక్కడ ఇంకొక మ్యాప్ తీసుకున్నాను కదా, దీంట్లో కూడా చెక్ చేశాను అనమాట, ఆ బీటీఎస్ బస్ స్టాప్ దగ్గరికి ఈ బస్సు వెళ్తుందా లేదా అని. ఇంక ఇక్కడ ఈ సిటీలో ఏమేమి విజిటింగ్ ప్లేస్లు ఉన్నాయి, అదేవిధంగా ఫుడ్ ఎటువంటి ఫుడ్ దొరుకుతుంది అంతా కూడాను దీంట్లో మొత్తము ఇచ్చారు. సమ్మర్లో అయితే ఇక్కడికి చాలామంది రెగ్యులర్గానే వస్తుంటారు. కారులు లేని వాళ్ళు మాత్రమే ఇలాంటి చిన్న చిన్న క్యాప్సూల్స్లో ఉంటారనమాట. చాలా వరకు ఫ్యామిలీస్ వాళ్ళ కారులో వచ్చేస్తారు. పెన్షన్ హౌస్లు అనేవి చాలా ఉన్నాయి. పెద్ద పెద్ద హోటళ్ళు కూడాను చాలా ఉన్నాయి సముద్రం పక్కన. అలా సముద్రం వారింటి పైకి వెళ్తుందనమాట నార్త్ సైడ్. చూడండి లాస్ట్లో ఉంది బీటీఎస్ బస్ స్టాప్ అనేది, అంత దూరం వెళ్తుంది. నేను ఎక్కడో కింద ఉన్నాను అక్కడ నుండి. ఇక్కడ బస్సులో ఫ్రీక్వెన్సీ కొద్దిగా తక్కువగానే ఉందన్నమాట. అంటే ప్రతి నలభై నిమిషాలకి ముప్పై నిమిషాలకి అలా ఒకటి ఉంది. మన మొబైల్లో కకావా మ్యాప్ ఉంటుంది, దాంట్లో కన్నా బస్ స్టాప్ దగ్గర కన్నా క్లిక్ చేసామంటే బస్సు ఎన్ని నిమిషాల్లో వస్తుందని చెప్పి కూడా క్లియర్గా చూపించేస్తుంది. దాన్ని బట్టి మనము ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఈజీగా వెళ్ళి రావచ్చు. బట్ కొరియాలో చాలామందికి కార్లు ఉంటాయి. వాళ్ళైతే కనుక చాలా ఈజీగా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి వచ్చేస్తూ ఉంటారు. కార్లు లేని వాళ్ళు మాత్రం ఇలా బస్సుల మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఈ చిన్న దాంట్లో ఒక లైట్ కూడా ఉంటుంది. మనం లైట్ ఆన్ చేసినా ఆఫ్ చేసినా పక్కన వాళ్ళకైతే ఏమి ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకంటే ముందర చిన్న కర్టెన్ ఉంటుంది కదా, దాన్ని క్లోజ్ చేసుకునేసామనుకోండి పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. బట్ దిగేటప్పుడు మాత్రం కొద్దిగా కేర్ఫుల్గా దిగాల. కొద్దిగా స్కిడ్ అయిందనుకోండి కింద పడతాము. చెప్పులు కింద వదిలేసి మనము పైకి ఎక్కాల్సి వస్తుంది. ఇంకా నాకు ఇచ్చినటువంటి బెడ్ అయితే ఈ డోర్కి పక్కనే ఉంది. ఎవరన్నా వచ్చిపోతా అన్నప్పుడు డోర్ సౌండ్ అయితే బాగానే తెలుస్తూ ఉంది. ఇప్పుడు నేను తెల్లవారి బ్రేక్ఫాస్ట్ కోసం వెళ్తున్నాను. మోస్ట్లీ చాలా వరకు ఇక్కడికి వచ్చేవాళ్ళు ఆన్లైన్లోనే బుక్ చేసుకొని వస్తారు. ఇంకా లేదనుకుంటే మనము ఇక్కడికి వచ్చి కూడా మనము ఈ ఇక్కడ వేకెన్సీ ఉంటే తీసుకోవచ్చు. బట్ చాలా వరకు అన్నీ కూడాను బుక్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి వింటర్లో ఏమన్నా కొద్దిగా తక్కువ ఉండొచ్చు. ఇక్కడ సీజన్ బట్టి కూడాను ఇక్కడ డబ్బులు ఉన్నాయన్నమాట. అంటే ఈ రూమ్ యొక్క కాస్ట్ అక్కడ పైన బోర్డులో పెట్టేశారు. పీక్ సీజన్లో అయితే ఎంత ఉంటుంది, తర్వాత ఆఫ్ సీజన్లో ఎంత ఉంటుంది అని చెప్పి చూపిస్తాను చూడండి. అక్కడ ఇరవై వేల కొరియన్ వాళ్ళు పెట్టారా, పన్నెండు వందల రూపాయలు ఆఫ్ సీజన్లో అయితే. మళ్ళీ పదివేల కొరియన్ వాళ్ళు ఎక్కువగా ఉంది చూడండి పీక్ పీక్ సీజన్లో. సో అలా సింగిల్ బెడ్కి డబుల్ బెడ్కి వేరియేషన్ అయితే ఉంది. ఇక్కడ వాషింగ్ మిషన్స్ ఉన్నాయి. మేబీ పైన బెడ్షీట్స్ని వాళ్ళే వాష్ చేయగా ఉన్నారు ఇక్కడ, వాళ్ళే యూజ్ చేసుకుంటారు అనుకుంటాను, మన కోసం కాదనుకుంటా. నిన్న మిగిలిన బ్రెడ్ని పడేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టారు.
ఇంకా తాత ఇప్పుడే వచ్చాడనమాట. మొత్తం కార్లో నుంచి బ్రేక్ఫాస్ట్ని తీసుకొని వస్తున్నాడు. నిజంగా మీరు వీళ్ళు ప్రొవైడ్ చేసే ఈ బ్రేక్ఫాస్ట్ని కానీ చూశారంటే నిజంగా ఆశ్చర్యపోతారు. నేనే ఆశ్చర్యపోయినాను. నేను పే చేసినటువంటి డబ్బుకి తెల్లవారుతూ ఇంత బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నారు, వీళ్ళకి అసలు గిట్టుబాటు అవుతుందా అవ్వదా అని కూడా అనుకున్నాను. మామూలుగానే మనం కొరియాలో ఏదైనా చిన్నగా బ్రేక్ఫాస్ట్ తినాలనుకున్నా కూడాను ఆరేడు వేల కొరియన్ వన్లు అవుతుంది. నేను ఈ రూమ్కి ఇరవై వేల కొరియన్ వన్లు డబ్బులు పే చేశాను పర్ డేకి. దాంట్లో మళ్ళీ వీళ్ళు బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేస్తున్నా అంటే నిజంగా చాలా గ్రేట్ అనమాట. నేను ప్లేట్ల కోసం వెతుకుతా అంటే ఇంక అమ్మ వాళ్ళే అక్కడి నుంచి ప్లేట్లు తీసుకొచ్చి ఆ టేబుల్ పైన పెట్టారు. చూడండి ఎన్ని రకాలు టిఫిన్స్ అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. పాలు, అదేవిధంగా ఫ్లేక్స్ ఉన్నాయి, తర్వాత రైస్ కేక్ ఉంది, బ్రెడ్, తర్వాత శాండ్విచ్ ఒకటి ఉంది, తర్వాత గింపాపు, కోడిగుడ్డు సుమారుగా ఉన్నాయి. మామూలుగా అయితే ఒక చిన్న గింపాపే సౌల్ సిటీలో అయితే నాలుగు వేల ఐదు వందల కొరియన్ వన్లు రెండు వందల డెబ్బై రూపాయల వరకు ఉంటుంది ఆ ఒక గింపాపే ఇప్పుడు తీసుకున్నది. ఇంకా శాండ్విచ్ ఒకటి ఉంది, కోడిగుడ్డు ఒకటి ఉంది. మనకి ఎన్ని కావాలన్నా తీసుకొని తినొచ్చు. ఇంకా అవతల ఇంకా కూడాను పాలు, ఆ ఫ్లేక్స్, తర్వాత ఇంకా రైస్ కేకులు చాలా ఉన్నాయి. చూడండి, మనం రోజుకి ఇరవై వేల కొరియన్ వన్లు రూమ్కి స్పెండ్ చేస్తుంటే మార్నింగ్ పూట కడుపు నిండా సరిపడేంత బ్రేక్ఫాస్ట్ని ప్రొవైడ్ చేస్తున్నారు. నేను ఆన్లైన్లో బుక్ చేసినప్పుడే చూశానమాట, బ్రేక్ఫాస్ట్ని ప్రొవైడ్ చేస్తామని చెప్పి చెప్పారు. దాంట్లో గింపాప్ ఉంటుందని చెప్పి చెప్పారనమాట. అదేవిధంగా నేను రివ్యూ కూడా చూశాను. రివ్యూలో కూడా చాలామంది చాలా పాజిటివ్గా ఇచ్చారు. అందుకోసమనే దీన్ని నేను బుక్ చేసుకున్నాను. యాక్చువల్గా ఈ గింపాప్ని మార్నింగ్ టిఫిన్గా తింటూ ఉంటారు. ఇది ఒక్కటి తిన్నా కూడా చాలు, మనకు కడుపు అనేది నిండిపోతుంది. దీంట్లో రైస్ ఉంటుంది, తర్వాత మీట్ ఉంటుంది, ఎగ్ ఉంటుంది, చాలా పోషకాలన్నీ కూడా చాలా ఎక్కువగా ఉండే ఒక కొరియన్ ఫుడ్ అనమాట ఇది. దీంట్లో వీళ్ళు ఎవరిని పని మనిషి అయితే పెట్టలేదనమాట. వీళ్ళే మొత్తం దీన్ని మేనేజ్ చేసుకుంటున్నారు. ఈ గింపాప్ని కానీ ఈ ఫుడ్ మొత్తం చేయడానికి కూడాను వాళ్ళ ఇంటి దగ్గర ఓన్గా చేసుకొని ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది. మళ్ళీ పని మనిషిని ఎవరినైనా పెట్టుకుంటే అసలు ఏమీ కూడా బెనిఫిట్స్ అయితే ఉండవని నేను అనుకుంటున్నాను. కోడిగుడ్డు అయితే సుమారుగా తీసి పెట్టారు. యాక్చువల్గా అన్ని అయితే ఎవరు తినలేరనమాట, మిగిలిపోతాయి. మధ్యాహ్నం పూట కావాలంటే మనం వాటిని మళ్ళీ కావాలంటే తీసుకొని తినచ్చు. మీకు నేను స్టే చేసినటువంటి ఈ రూమ్ కానీ వీళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి ఈ ఫుడ్ కానీ ఎలాగుందో చెప్పండి. యాక్చువల్గా నేనైతే ఎవరికైనా రికమెండ్ చేస్తాను, దక్షిణ కొరియాలో ఎవరన్నా ఉన్నవాళ్ళు, సోలోగా ట్రావెల్ చేసేవాళ్ళు దీన్ని అయితే చూజ్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్గా, బీచ్కి దగ్గరగా చాలా బాగుంటుంది. రైల్వే స్టేషన్ కూడాను పెద్ద డిస్టెన్స్ ఏం కాదు, బస్సులు కూడా బాగానే ఉంటాయి. ఒక ఇరవై నిమిషాల్లో రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడికి అయితే వచ్చేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.